Hindu సాంప్రదాయ ప్రకారం గుడికి వెళ్ళినా పూజ చేసినా దంపతులు కలిసి చేయాలి. అలా దంపతులు కలిసి పూజ ఎందుకు చేయాలి? మన పూర్వీకులు ఎందుకు అలా చెప్పారో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం స్త్రీని శక్తితో పోలుస్తారు. అటువంటి స్త్రీని పక్కన పెట్టుకుని మగవాడు పూజలు చేయడం వలన అంతా మంచి జరిగి అతనికి అన్నింటిలో విజయం సాధిస్తాడు. అందుకే దంపతులు కలిసి పూజ చేయాలని పురాణాలు చెబుతున్నాయి. దంపతులు ఇద్దరూ ఒకరి శరీరంలో ఒకరు అర్ధభాగం అంటారు. అందుకే పరమశివుడిని అర్ధనారీశ్వరుడి రూపంలో కొలుస్తారు. అందుకే వారిద్దరూ కష్టసుఖాలలో, పూజా కార్యక్రమాల్లోనూ అన్నింటిలో కలిసి పాలు పంచుకోవాలి. దీనివలన ఇద్దరికీ మంచి ఫలితం ఉంటుంది. చాలామంది రాజులు కృత, త్రేత, ద్వాపర యుగాలలో చాలామంది రాజులు తమ భార్యల పక్కన లేనప్పుడు వారి బంగారు విగ్రహాలతో కలిసి కూర్చుని పూజలు చేసేవారు. అంటే దంపతులు ఇద్దరు కలిసి చేస్తేనే ఆ యాగాలకు అన్నింటికీ కూడా సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అందుకే ఇప్పుడు కూడా భార్యాభర్తలు కలిసి పూజ చేయాలి. పెళ్లిలో పంచభూతాల సాక్షిగా ఇక నుంచి అన్నింటిలోనూ కలిసి పాలు పంచుకుంటామని ప్రమాణం చేస్తారు. అందుకే ఇద్దరు కలిసి అన్ని పనులు చేయాలి. లేదంటే ఏ పూజ అయినా యాగం, పుణ్యక్షేత్రానికి వెళ్ళిన ఫలమైనా సగమే కలుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.